మీ పని మీరు చేసుకోండి. ఓకే. ఈ మాసోత్సవం ఈ నెల 1వ తారీఖు నుండి మొదలుకొని ఈ నెల ఎండింగ్ 31 తారీఖు వరకు జరుపుతున్నాము. దీనిలో భాగంగా ఈరోజు మేము టూ వీలర్స్ ఎవరైతే హెల్మెట్ పెట్టుకున్నారో వాళ్లకు చాక్లెట్ మరియు పువ్వు ఇచ్చి వాళ్ళకు గిఫ్ట్గా ఇచ్చాము. ఎవరైతే టూ వీలర్స్ నడిపే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోలేదో వాళ్లకు ఫ్లవర్స్ ఇచ్చి హెల్మెట్ పెట్టుకోవాల్సిందిగా, ఆ హెల్మెట్ పెట్టుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి, పెట్టుకోకపోవడం వల్ల నష్టాలు ఏంటి అనేది పూర్తిగా వివరించడం జరిగింది. ప్రతి ఒక్కరూ టూ వీలర్ నడిపే వాళ్ళు విధిగా హెల్మెట్ పెట్టుకోవాలి, ట్రాఫిక్ నియమాలు పాటించాలి. అదేవిధంగా కారు నడిపే వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. సీట్ బెల్ట్ పెట్టుకుంటేనే యాక్సిడెంట్ అయినప్పుడు బెలూన్స్ అనేటివి ఓపెన్ అవుతాయి. ఒకవేళ సీట్ బెల్ట్ పెట్టుకున్నట్లయితే బెలూన్స్ ఓపెన్ కావు, సేఫ్టీ బెలూన్స్ ఓపెన్ కావు. ఇది ప్రతి ఒక్కరు గమనించగలరు. అదేవిధంగా డ్రైవ్ చేసేటప్పుడు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఎవరైనా సరే ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయకూడదు. అదేవిధంగా మద్యం సేవించి వాహనాలు నడపకూడదు. ప్రతి ఒక్కరు రోడ్డు నియమ నిబంధనలు పాటించవలసిందిగా కోరుతున్నాను.
నాకు ఎవరు పువ్వులు ఇయ్యలే, నేను ఎవరికి ఇవ్వలే.